హాయ్ ఫ్రెండ్స్, ఈ వర్షం అయితే ఒకటే ఆడుకుంటుంది నాతోటి. ఇప్పుడే లోపడేసిన మళ్ళీ ఇంట్లో ఎత్తా, బయట ఎత్తానా, ఇంట్లో వేసుడు బయట వేసుడు, ఇంట్లో వేసుడు బయట వేసుడు,
ఎక్స్ ఎక్సర్సైజ్ అవుతుంది, ఏమవుతుంది, ఏం కాదులే.
చికాకులు ఎత్తుంది. కూర వండలే ఏం వండలే, ఇంకా సగం కూరగాయలు కోసిన, కోసి ఇటు వచ్చినాయి ఇక మళ్ళా
ఏం కూర వండుతాను?
కాకరకాయలు. ఏ చికాకులు ఎత్తుంది రోజు ఇదే గోస. బట్టలు మరీ కొద్దిగా ఎండ వెళ్తా అంటేనేమో బట్టలు ఎండుతాయి కదా అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. మళ్ళా ఇక ఇంట్లో పెడితేనేమో స్మెల్ వస్తాయి, ఎండకే ఎట్లుంటుంది, బయట ఎండ కొడుతుంది కదా అని మళ్ళీ అట్లా అనిపిస్తుంది. చికాకులు ఎత్తాను.
చిన్న జల్లు వచ్చినప్పుడు తీయొద్దు, పెద్దగా వాన వచ్చినప్పుడు.
ఏమైంది అలా ఎట్లా ఫస్ట్ వచ్చినప్పుడు తీయలేదు, తర్వాత రెండోసారికే ఎమ్మటే మళ్ళీ అందుకుంది వర్షం.
పిల్లలు ఏం చేస్తారు?
ఆడతారు ఆ పక్కన పాప.
దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదుగా.
ఏ చూపెట్టుకో, నేను మర్చిపోయినా అసలు.
నువ్వు చూపెట్టాలి, నేనేం చూపెట్టాను?
మా అన్నాడు వస్తాను కదా.
ఇంకో ఇక్కడ చిక్కుడు పాదులు పెట్టింది కదండి.
అది మూడు రోజులు అయింది ఫ్రెండ్స్ అదైతే చేసి.
ఇక ఈ చిక్కుడు పాదులు ఈ కాకర తీగ బారడం కొరకు ఆ రోజు నన్ను అయితే నా తలకాయ తిన్నది ఇది ఇది ఇట్లా అరేంజ్ చేసే వరకు. ఏంది పబ్బులు అట్లా పల్లెటూర్లలోనేమో పబ్బులు ఒక ఏంది ఒక ఒక కర్ర లాంటిది బాదుతారు కదా, ఆ కర్రకు బారుతాయి అని చెప్పేసి ఊళ్ళల్లో ఉంటుంది.
పబ్బులు వేస్తూ ఉంటాం.
కానీ ఇక్కడ మనకు అట్లాంటివి దొరకవు కాబట్టి ఇగో ఇట్లాంటి కర్రలు ఎదిరి ఇగో ఇట్లా ప్లాన్ చేశాను.
ఏం చేసిన అంటే ఫ్రెండ్స్ ఇక మొత్తం అయితే ఇక అటువైపు ఉన్నాయి కదా ఆ కర్రలు అయితే ఇటు వేసి, ఈ రాగి చెట్టు కర్రలు అయితే ఇట్లా అడ్డంగా కట్టినాం అనమాట. ఇక ఇక్కడేమో కాకర తీగ ఉంది కదా, ఈ కాకర తీగ ఏమో ఇటు పారుతుంది, ఈ చిక్కుడు తీగ కూడా ఇటే పార్పిస్తాను అనమాట.
ఈ కాకర తీగ ఆట ఇగో ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ వరకు అన్నట.
అటు పోనీయను.
ఈ ఈ మూడింటి వరకు కాకర తీగ బారాలన్నట. ఆ గుంజకా నుంచి అటు వరకు మొత్తం చిక్కుడు తీగ అట. అది జామ చెట్టు కూడా ఎక్కొచ్చు అట అటు.
మళ్ళీ ఇక్కడ కూడా పెట్టినా కదా ఫ్రెండ్స్ ఇటు పాదులు, ఇవి కూడా ఇటు పారుతాయి అనమాట ఇక. అందుకని ఇవి కూడా ఇటు పారుతాయి రెండు పాదులు.
ఆహా, ఇవి కూడానా? ఇదున్ను
అయితే ఇక పబ్బులు పబ్బులు గిట్లు ఉంటే ఏంటంటే అవసరం లేదు ఇట్లా ప్లానింగ్, కాకపోతే ఇక మాకు లేవు కాబట్టి ఇట్లా అయితే చేసినాము. ఇంతకుముందు కూడా తీగ కట్టినాము, చిక్కుడుకాయలు బాగా కాసినాయి అసలు, మస్తు తిన్నాం అనమాట. ఇంకో ఇది కూడా ఏంటిది దోస్త్ తీగ కూడా ఇక పూతేసింది అనమాట. ఇదైతే కింద పారుతుందట మా ఆయన అంటుండు, అంటే ఇంతకుముందు అయితే పారింది కిందనే.
కిందనే పారుతుంది అది పైకి. దానికి కూడా
ఇంతకుముందు అయితే అటు ఉండే, అటు ఉంటే అది మొత్తం కింద పారితే అప్పుడు ఒక మూడు నాలుగు కాయలు కాస్తే తిన్నాం అనమాట. మంచిగా ఉన్నాయి కాయలు కూడా.
కాకరకాయలు పిందెలు కూడా పడ్డట్టుందిగా.
పడ్డాయి పడ్డాయి. ఇంకా
ఇక మళ్ళీ మళ్ళీ వారం కాంచి ఇక తేవాల్సిన అవసరం లేదైతే.
అబ్బా ఒక్కటేసారి ఇక పెద్దగా అయితేలే. కావు కావు కావు.
అంతేనా?
నేను కూర వండలేదు, టైం వచ్చేసి ఇప్పుడు ఒక రెండు అవుతుంది కావచ్చు. వర్షము ఆడుకుంటాను.
అయితే చాలామంది మన ఇంటి ముందు ఈ జెండాలు చూసి ఈ జెండాలు ఏంటిదని అడిగారు కదా.
ఇప్పుడు పండగ కదా,
ఇది ఈ జెండాలు చూసి చాలామంది మీ ఇంటి ముందు ఆ జెండాలు ఉంటాయి ఏందని అడిగారు కదా. ఇప్పుడు వచ్చేసి పీరీల పండుగ స్టార్ట్ చేశారన్నమాట. అదంతేనా?
ఇక్కడ మొత్తం చూపెట్టు, మొత్తం చూపెట్టు చెప్తా, ఇక్కడికి వచ్చా చెప్తా నేను.
అదే మొత్తం మొత్తం కనపడుతుంది. కానీ నిన్నటి నుంచా స్టార్ట్ అయింది?
నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మొహరం పండుగ ఉంది కదా, మొహరం పండుగ వరకు అయితే బాగా పెద్ద జాతర జరిగినట్టు జరుగుతుంది అనమాట. మంచిగా ఉంటుంది. దర్గాలు అంటే పెద్ద దర్గా అనేది మంచిగానే చేస్తారనమాట ప్రతి ఇయర్ కూడా. పోయినసారి కూడా చేసిర్రు. షార్ట్ వీడియోస్ అయితే పెట్టినాం అనమాట. ఈసారి కూడా పెడతాము, వీడియో పెడతాము, షార్ట్ వీడియోస్ కూడా పెడతాము, చూడండి. చాలా బాగా జరుగుతుంది, మంచిగా ఉంటుంది అనమాట.
నిన్నటి నుంచే స్టార్ట్ కదా.
నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయింది. నేనైతే కూర వండుకోవాలి. పిల్లలు రిచు ఇట్రా అమ్మా, హాయ్ చెప్పుదురా.
హాయ్ ఫ్రెండ్స్,
ఏంది నడుంకేమో కట్టినావు?
తీయి గట్టినేనా కట్టుకునేది?
హాయ్ చెప్పు.
తీసి మంచిగా వేసుకో.
అమ్మో నువ్వు రావే. ఈ డ్రెస్ పొట్టిగా అవుతుంది అందుకే ఇక ఈ డ్రెస్ అయితే వేసిన అనమాట రిచ్కి.
అదే చెప్పమ్మా,
హాయ్ ఫ్రెండ్స్, ఆడుకుంటాను నేను.
ఏం చెప్తారు? హోంవర్క్ కంప్లీట్ అయిందా?
తక్కితో నేర్పిస్తాను, అందుకే ఇట్లా కట్టుకున్నా.
ఆహా, ఓకే ఓకే. అన్నం తిన్నారా?
తిన్న పొద్దునే.
పొద్దున్నే తిన్నారా? ఆకలి కావట్లే ఇప్పుడు? మమ్మీ చూడు కటింగ్ బోర్డు మీద పట్ట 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 పట్ట.
ఏందో ఫ్రెండ్స్ అసలు కొత్తగా కట్ చేసినట్టు అనిపిస్తుంది. కూరగాయలు ఈ రోజే కట్ చేస్తానా నేను అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కట్ చేయలే నేను కటింగ్ బోర్డు మీద. ఏమైనా ప్లేట్లోనే కట్ చేసిన అనమాట. టప్ప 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 సౌండ్ వస్తుంది.
చిన్న కట్ చేయాలి, ఎందుకంటే బలం
బలం ఏం లేదు కానీ సౌండ్ రాకుండా ఉంటుందా?
బలం బాగా ఉపయోగం.
ఇంకో కాకరకాయలు మళ్ళీ నేను కోసేది.
ఆ బోర్డు మ్యూట్లో పెట్టు, సౌండ్ కాకుండా.
ఇంతసేపు అయితే ఇక ఇవన్నీ కోసిన ఫ్రెండ్స్. ఇక చిన్నగా కోయాలన్నమాట, లేకపోతే మగ్గవు కాకరకాయలు. అందుకని ఇక
కాకరకాయ కూర బాగా వండుతుంది సరిత. చే
చేదు ఉండదు ఫ్రెండ్స్. ఇగో మీ పిల్లలు బాగానే తింటారు కాకరకాయ, మంచిగా తింటారు. ఎట్లా సరిత అసలు మా పిల్లలు అయితే అసలే తినరు <laughs> అనేసి కామెంట్ పెట్టిర్రు చాలామంది.
బాగా తింటారు పిల్లలు కాకరకాయ
వద్దన్నారు ఫ్రెండ్స్, ఇక మంచిగా తింటారు అనమాట
అంటే. చాలామంది ఇగో దీంట్లో తెల్లది ఉంటుంది కదా, ఈ తెల్లది అట్నే ఉంచుతారన్నమాట.
గింజలు.
గింజలు గింజల వరకే తీసేస్తారు. అట్లా కాకుండా ఈ తెల్ల గూబం కూడా తీసేస్తే కొంచెం బాగుంటుంది,
ఎప్పుడు తీసినా కూడా ఇట్లా తెల్ల గుబ్బ మొత్తం తీసేసి చేస్తా అనమాట. అది ఉండడం వల్ల చేదు వస్తుంది కాకరకాయ, అందుకని అట్లా చేస్తా. చేదు లేకుండా అయితే వండుతా అనమాట. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. కటింగ్ బోర్డ్ అయితే అయిపోయింది, బాగుంది.
చాలా బాగుంది. ఎప్పుడు కోసినా ప్లేట్లో కోసేది, ఆ ప్లేట్ల గీతలు పడేది.
మన సబ్స్క్రైబర్కి మళ్ళీ ఒకసారి thank you. కూరగాయలు కట్ చేసి అన్నం అయితే అయింది. మా ఆయన అయితే పొద్దున టిఫిన్ అయితే చేసిండు ఫ్రెండ్స్. ఇలా అయితే కర్రీ ఇక లేట్ అయింది అనమాట. ఇంకో నిన్న కారం పొడి అయితే చేసిన, షార్ట్ వీడియో పెట్టినా కదా, ఎండుమిర్చి వేయించి, తీరా ఎండుమిర్చి వేయించి కరివేపాకు వేయించి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక మిక్సీ కాడికి పోతాకే మిక్సీ ఖరాబ్ అయింది ఫ్రెండ్స్. ఖరాబ్ అయితేనైతే మా ఆయన చూసిండు కానీ ఇక అది బాగా కావట్లేదు. బయట చూపించిండు కానీ మరి కాదన్నారా.
కాదు, అదొక సామాన్ పోయింది, అది నైన్ హండ్రెడ్ తొమ్మిది వందల రూపాయలు ఏమో ఉంటుందట. అది వేసినా కూడా అది ఆగకపోవచ్చు అంట, ఫస్టే చెప్పిండు.
ఇక ఎందుకంటే ఫ్రెండ్స్ దానికి ట్వెల్వ్ ఇయర్స్ అనమాట, లెవెన్ ఇయర్స్ మా మ్యారేజ్ అయ్యి లెవెన్ ఇయర్స్, దానికి కూడా లెవెన్ ఇయర్స్
పెళ్ళికి పెట్టిన మిక్సీ అన్నమాట ఇది. పెళ్ళికి పెట్టిన మిక్సీకి ఇది ఎన్ని దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్స్ దాకా వాడలేదు మేము, పక్కకే ఉన్నది.
అంతే. ఇక వాడలేదు, పక్కా పెట్టిన
తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత మా దగ్గరికి వచ్చినా కూడా మేము అప్పుడొకసారి అప్పుడొకసారి వాడుడే, దాన్ని కూడా ఎక్కువ వాడలేదు.
అందుకే
ఇక తర్వాత నుంచి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచే కంటిన్యూగా దాన్ని అప్పుడప్పుడు వాడినాం.
ఏ వాడుతున్నా. ఏంటంటే ఫ్రెండ్స్ ఏదైనా కానీ వస్తువు రెగ్యులర్గా వాడితేనే అది ఖరాబ్ కాదు కదా, అందుకని నాకు తెలియలే ఇన్ని రోజులు పెళ్ళైన కాంచి కూడా, అందుకని ఇక అది ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయిపోయింది. అయితే ఒక సామాన్ పోయిందంట దాంట్లో, అది నైన్ హండ్రెడ్ ఉంటుందంట. అది ఏపియాలంట. ఒకవేళ వేసినా కూడా అది ఆగకపోవచ్చు అంట, మేబీ మళ్ళీ వేస్ట్ అవుతుంది అన్న, మీరు అనవసరంగా దీన్ని ఎక్స్చేంజ్లో ఇచ్చేసి కొత్తది తీసుకున్నది బెటర్ అని అంటాడు.
కొత్తదంటే ఇప్పుడు ఎంత అవుతుంది? మినిమం మూడు వేలు అవుతుందా, ఐదు వేలు?
చెప్పలేము ఇప్పుడు ఆ కాస్ట్ ఎంత ఉన్నదో.
ఇప్పుడు మిక్సీ ఎంత ఉందో అయితే రేటు ఎంత ఉందో తెలియదు ఫ్రెండ్స్ ఇక మాకు కూడా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
బటర్ఫ్లై నిన్న చూసే ఆన్లైన్లో త్రీ థౌజండ్ నుంచి అవుతుంది.
అవునా?
త్రీ థౌజండ్ నుంచి.
అంటే అది అదేంది మిక్సీని బట్టి ఉంటుంది అంతే కదా. కారం పొడి చూడండి ఫ్రెండ్స్, చూపెట్టలే కదా, మా ఆయనేమో ముచ్చట్ల పడి ఇంకో మంచిగా.
నేను అప్పటికప్పుడు పక్కన వాళ్ళది మిక్సీ అడిగి పట్టేసింది, లేకపోతే మిరపకాయలు పడేయాల్సి వస్తుంది అనుకున్నా నేను కూడా.
నిజం ఫ్రెండ్స్ భయమైంది అసలు. అయితే ఇక పక్కన అక్కని మిక్సీ అడిగితే ఇచ్చింది అనమాట. ఇక అప్పటికప్పుడు అయితే మిక్సీ పట్టేసిన, అయిపోయింది.
ఇక నిన్న మొన్న వీడియోస్ సరిగ్గా పెట్టలేదు కదా, నాకు కొంచెం గొంతు బాగాలేక, కొంచెం నా పరిస్థితి బాగాలేక ఇక వీడియోలు ఒక్కొక్కటే పెట్టుకుంటూ వచ్చామన్నమాట.
జలుబు చేసింది ఫ్రెండ్స్ మా ఆయనకి, మాట్లాడొస్తలేదు. ఇవాళనే కొద్దిగా పర్లేదనమాట. వేడి నీళ్ళు అయితే వేడి చేసి పోస్తున్నా, అందుకే కొద్దిగా తగ్గింది.
బిందె నీళ్ళు బిందె నీళ్ళు వేడి చేసి గొంతులో తానానికి పో తానం పోసినట్టే పోతుంది నాయన. అంత వేడి నీళ్ళు తాగితే ఏం కావాలి పరిస్థితి. అలా తులసాకేసి ఉప్పేసి పసుపేసి దేవుడా. ఈ నెల ఇంటి కిరాయి అయితే ఇచ్చేసిన, ఇంకా సరుకులు కూడా పట్టుకొచ్చేసిన. ఇంకా సరుకులు అయితే తర్వాత చూపిస్తాం. ఈసారి మాత్రం సరుకులు కొంచెం తక్కువే పట్టినాయి, ఆల్రెడీ కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి.
కొన్ని ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇక అవి చూసుకొని అయితే రాసిన అనమాట. ఈసారి ఇక కొద్దిగా బడ్జెట్ కూడా లో అనమాట, అందుకని ఘోరంగా ఉంది సిచ్యువేషన్.
అసలు మరీ దారుణం ఈసారి మాత్రం. డబ్బులు ఈఎంఐలు కట్టేటట్టు కూడా సరిపోయేటట్టు లేవు. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఇక సరిత నాకు ధైర్యం ఇస్తూ ఉంటుంది అన్నమాట, ఏం కాదు అదే దారి దొరుకుతుంది, దారి దొరుకుతుంది, దారి దొరుకుతుంది. ఇంకా ఇబ్బంది మాకు ఒక టూ are three months వరకే, ఒక టూ త్రీ మంత్స్ అయితే ఈఎంఐలు మొత్తం అయిపోతాయి, అన్నీ క్లియర్ అవుతాయి.
అవును ఫ్రెండ్స్, అసలు ఏంటంటే ఫస్ట్ తారీఖు నుంచి మొదలు పెడితే ఆ పదో తారీఖు వరకు అయితే ఉన్నాయన్నమాట ఈఎంఐలు. Step by step step by step ఉన్నాయి.
దీంట్లోనే ఇంటి కిరాయి, మళ్ళీ దీంట్లోనే పిల్లల ఫీజు.
ఫీజులు అన్నీ ఇక
మళ్ళీ చిల్లర చిల్లర ఖర్చులు.
కొద్దిగా మనీతోటే ప్రాబ్లం ఏంటంటే అన్నిటికీ అదే కదా ఫ్రెండ్స్. ఇక డబ్బులు ఏంది,
ఇక అందరికీ మనీతోటే ప్రాబ్లం, అందరు కష్టపడేదే దాని కొరకు కాబట్టి ఒక టూ are three months అయితే కష్ట ఇంకా తర్వాత ప్రాబ్లం క్లియర్ అవుతుంది.
డబ్బు ఉంటేనే, డబ్బు ముందు నడుస్తానే మనిషి వెనక నడుస్తాడు అంటారు కదా, అట్లనే ఉన్నది ఇప్పుడు సిచ్యువేషన్ కూడా. అల్లం అయితే ఉంది, ఈసారి అల్లం రాయలేదన్నమాట. ఇది కంప్లీట్ అయినాకనైతే నేను అల్లం వెల్లిపాయలు రాస్తా.
అందుకే సరుకులలో లేవేందా అని నేను అనుకున్నా. కంఫర్ట్ ప్యాకెట్లు కూడా తెచ్చేసా. సరే
కంఫర్ట్లు కావాలి మరి నాకు, లేకపోతే ఏమో.
నెక్స్ట్ బ్లాగ్లో అయితే మొత్తం చూపిద్దాం.
అదే చూపెట్టాలి. గ్యాస్ ఎప్పుడు అయిపోతుందో భయం అవుతుంది. బియ్యం డబ్బాల బియ్యం అయిపోయినాయి, పోయాల బియ్యం ఇందులో. ఇంకో ఉన్నాయి ఇంకా.
కంప్లీట్ అయింది. గ్యాస్ అప్పుడే అయిపోయింది, లాస్ట్ మంతేగా తెచ్చింది.
ఏమో ఎర్రమంట అట్లా తగులుతుంది, మరి చూడాలి.
అప్పుడే ఏమైపోదులే,
చాలా బాగా తింటారు ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే ఈ కాకరకాయ వండినప్పుడు ఎలా.
కానీ మంచిగా మగ్గాలి అది. కొంచెం మంచిగా మగ్గితే
కొంచెం ఆయిల్ ఎక్కువ పోస్తాను అనమాట, ఉడికినట్టు చేయొద్దు. కొంచెం కాకరకాయలు కొంచెం ఫ్రై ఫ్రై కావాలన్నమాట. ఇక గోలాలి మంచిగా ఆయిల్లో గోలితే మంచి టేస్ట్ వస్తుంది, తీపు తీయగా వస్తుంది అనమాట. కాకరకాయ ఉట్టి ముక్కలే తింటుంది రిచ్ అయితే, తీయగా తగులుతాయి. చేదున్నది తీయగా ఎట్లా అవుతుంది అనుకోవచ్చు, కానీ మంచిగా ఉంటుంది.
చక్కెర వేస్తామేమో మీ ఎవరు లేని చూసి.
ఏ చక్కెర ఏమయ్యా, చక్కెర అయితే ఉప్పు కారం పచ్చిమిర్చి వేయట్లే, ఉప్పు వేయట్లే, కారం వేయట్లేదా?
నిజం చెప్పులేగా. చాలు చాలు చాలు, బాగా పసుపు కలర్ వస్తుంది బాగా.
పచ్చగా ఉంటుంది కదా. ఇక టిఫిన్స్ అయితే ఫ్రెండ్స్, ఇక నేను ఏంటంటే ఇడ్లీ రవ్వ ఉందన్నమాట. టిఫిన్స్ అయితే ఇక ముట్టుకుని లేదు, మిక్సీ పట్టే టిఫిన్ మాత్రం ఇప్పట్లో ముట్టుకుని లేదు. మిక్సీ తీసుకున్నాకనే ఈ ఇడ్లీ రవ్వ మాత్రం కంప్లీట్ అవుతుంది. ఈసారి సరుకులలో అయితే ఇడ్లీ రవ్వ అయితే రాయలేదన్నమాట. ఏమైనా ఇక పూరి, చపాతి, వడ, ఆయిల్ ఆయిల్ ఫుడ్కి సంబంధించినవి మాత్రమే టిఫిన్స్. ఉప్మా, ఓ ఉప్మా రాయలే కదమ్మా ఈసారి, పిల్లలు తింటారు, మర్చిపోయినా, నువ్వన్నా గుర్తు చేయలే.
నాకు గుర్తుకు రాలేదు ఇక.
మా అబ్బాయి అయితే ఫుల్గా చేసింది ఫ్రెండ్స్. ఇక రెండు మూడు రోజులు ఉన్నదంటారు వానలు, ఇంకా
ఏమో సన్న సన్న
ముసురు పెట్టింది అంటారు. కాకరకాయలు వేసినాక కొద్దిసేపు ఆయిల్లో మగ్గించి తర్వాతకి మళ్ళీ ఉప్పు వేసి మగ్ మగ్గియాలి మంచిగా, చేదు అనేది ఉండదు. కొంతమంది రౌండ్గా కోస్తారు, నేనేమో ఇలా కోస్తా.
టమాటాలు మళ్ళీ రేటు పెరిగినాయి.
ఓ నువ్వు టమాటా తేలే కదా ఇంతకీ. ఇక అట్నే వచ్చేటప్పుడు అయితే కాకరకాయలును బీరకాయలు అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. బీరకాయ ఎంత?
బీరకాయలు seventy rupees KG,
Seventy రూపీసా?
KG టమాటా ఎయిటీ రూపీస్ కేజీ.
టమాటా లేతనే ఉన్నాయా? గిట్ల వంగినాయి ఎందుకు మరి? ఏంది? ఎస్ ఎస్ సరిత బీరకాయ మంచిగా ఉంది.
అవును,
మా ఆయన నిజంగానే అసలు ఆలోచించే పట్టుకొని వచ్చినట్టుంది.
అంతే లేదులే, దేవులడంగా దేవులడంగా లేతే అవి మంచిగా దొరికినాయి. ఒకటి తీసుకుందాం అనుకున్నా హాఫ్ కేజీ ఉంటేనే హాఫ్ కేజీ తక్కువ ఉంటాను, లేకపోతే హాఫ్ కేజీకి ఎక్కువ ఉంటాను. ఇప్పుడు అవి రెండు కలిపి కేజీ కూడా కాదు, ముప్పావు కేజీ ఉంటారుగా.
అవునా? టమాటా కొనేటట్టు అయితే లేదు ఇక అసలే. అమ్మా
టమాటాకు లోన్ తీసుకోవాలి.
ఇటు కీర దోసకాయ చెట్లు పెట్టినా కానీ ఏమో తిన్నది. నేను పొద్దున పోయి చూసిన మొలిచినయ్యా మంచిగా ఉన్నాయా అనేసి చూస్తే పోయి చూస్తే మొత్తం తినేసింది ఏంటిదో.
ఆ గడ్డి ఆ గడ్డి అంతా పీకేయాలి, మళ్ళీ మళ్ళీ పెరిగింది.
ఎన్నిసార్లు పీకుతావా ఇంకా?
పీకాలి మరి, చేసేదేమున్నది చెప్పు. అది మొలుస్తుంటే పీకేస్తూనే ఉండాలి.
కందగడ్డ చెట్లు అయితే బాగా మొలుస్తున్నాయి ఫ్రెండ్స్ అసలు. అబ్బా ఎన్నిసార్లు పీకినా అవి వస్తూనే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాము. Bye friends.
Bye friends. Bye friends. Fighting.